విశాఖ ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. నేను మీ పెద్దపెంకి శివప్రసాద్, బహుజన్ సమాజ్ పార్టీ నుండి విశాఖ పార్లమెంట్కి పోటీ చేస్తున్నాను. ఈ విషయం మీ అందరికీ తెలుసు. అయితే నన్ను గెలిపిస్తే విశాఖకి ఏం చేస్తాను అనే విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి చెప్పే ముందు ఇంతవరకు గత డెబ్బై స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ పాలకులు మన ప్రాంతానికి, ముఖ్యంగా విశాఖపట్నానికి ఏం చేశారు? విశాఖపట్నం స్వతసిద్ధంగానే అభివృద్ధి చెందింది, కానీ దీన్ని ఎవరూ కూడా అభివృద్ధి చేయలే. ఇది ఈ ప్రాంతీయంగా, సామాజికంగా ఈ ప్రాంతంలో ఈ పట్టణీకరణ అనేది ఎక్కువగా మరి విశాఖపట్నంకి స్వతహాగా జరగడం వల్లనే అభివృద్ధి జరిగింది. బ్రిటిష్ వారు కూడా మనని విశాఖపట్నాన్ని గుర్తించడం వలన ఇది అభివృద్ధి చెందింది. మరి ఇక్కడికి వచ్చిన పాలకులు, ఇప్పుడున్న పాలకులు, అంతకు ముందున్న పాలకులు, మరి విశాఖపట్నం ప్రాంతవాసులందరూ, ఉత్తరాంధ్ర ప్రాంతవాసులందరూ చాలా ఉత్తములు, శాంతి కాముకులు, శాంతి స్వభావులు అని మనని ములం చెట్టు ఎక్కించి మన ఓట్లని వీరు తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, విశాఖపట్నంని అభివృద్ధి చెందా చెందాలి అంటే నేను ప్రాథమికంగా ఇక్కడ స్థానికుడిని. నేను మీరు ఎప్పుడు పిలిచినా నేను పలుకుతాను. ఇంతవరకు ఉన్న ఎంపీలు ఎవరు కూడా ఇక్కడ స్థానికులు కారు. వారు గెలిచిన తర్వాత వాళ్ళు వ్యాపారాలు చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం జరిగేది. ఇది మొదటి పాయింట్. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాననేది మొదటి పాయింట్. రెండోది, నేను మరలా మీ దగ్గరికి ఓటు ఓటు కోసం వస్తాను కాబట్టి నేనేమో ఎక్కువ మందితో నేను ఉండాలనుకుంటాను, ఎక్కువగా సేవ చేయాలనుకుంటాను. కాబట్టి నేను రెండో పాయింట్గా నేను మీ అందరినీ కూడా ఓటు నాకే వేయాలని అడుగుతున్నాను. మూడోది, నాకు ఎప్పుడైతే మీరు బలాన్ని ఇచ్చారో నేను పార్లమెంట్లో గట్టిగా నేను అడగగలను. ఎందుకంటే నాకు వ్యాపారాలు లేవు. నేను మీ మీ బలంతో నేను గెలిచి గెలిచిన వాడిని అవుతాను. వాళ్ళు డబ్బుతో గెలుస్తున్నారు, నేను మీ ఓట్లతో గెలుస్తాను. మీరు అది గమనించండి. నాకు బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఏనుగు గుర్తు మీద ఓటు వేస్తే నేను తప్పనిసరిగా మన విశాఖపట్నానికి నిజంగా సాహసిద్ధంగా ఎంతో తీర ప్రాంతం ఉంది. మరి ఈ తీర ప్రాంతంలో మన పోర్టుల్ని బాగా అభివృద్ధి చెందేటటువంటి నేను చేయగలననే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ విషయంలో మరి రెండు పార్టీలు, మూడు పార్టీలు కూడా మనని అది ప్రైవేటీకరణ చేసే దిశగానే చూస్తున్నాయి తప్పించితే దాన్ని ప్రభుత్వ పరంలో ఉంచేటటువంటి పని చేయట్లేదు. ఉదాహరణకి మరి అన్ని ప్రైవేటుగా అన్ని ప్రైవేటు స్టీల్ ప్లాంట్లకి కూడా సొంత గనులు ఉన్నాయి. ప్రభుత్వంతో నడిచేటటువంటి స్టీల్ ప్లాంట్కి సొంత ఇనప ఇనప గనులు లేవు. మరి దీన్ని మనం ఏ విధంగా చూడాలి? అయితే మీరు అందరూ ఒక ఒక సందేహం మీకు రావచ్చు, నువ్వు ఒక్కడివి ఏం చేయగలవు అని ఒక ప్రశ్న ఉండొచ్చు. కానీ ఉద్యమము మార్పు ఒక్కరితోనే ప్రారంభమవుతుంది అనే విషయాన్ని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
ఇంకొక విషయం, మత్స్యకారుల సమస్య చూసుకుంటే ఈరోజు ఆ ఫిషింగ్ హార్బర్కి వెళ్తే మనకి అందరూ కూడా ఎండల్లో ఎండి వర్షంలో తడిచి అక్కడ మత్స్యకారులు వ్యాపారాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. మరి ఎంత దారుణం, ఇన్నాళ్ళు ఇన్ ఇన్ని సంవత్సరాలుగా మత్స్యకారుల కోసం ఎందుకు పట్టించుకోలేదు? ఒకసారి అక్కడికి వెళితే తెలుస్తుంది. నేను వెళ్ళి అక్కడ పరిశీలిస్తే అక్కడ నాయకులు కూడా చాలా బాధపడుతున్నారు. మా వాళ్ళు వచ్చినప్పటికీ కూడా, నాయకులుగా వచ్చినప్పటికీ కూడా పరిస్థితి ఏమీ మారలేదనే విషయాన్ని అక్కడ నాయకులు కూడా నాకు చెప్పడం జరిగింది. మరి ఎందుకు వాళ్ళు మాట్లాడలేరంటే, మత్స్యకారులు ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ కూడా వీళ్ళు ఆ రాజకీయ పార్టీ తలక నాయకుల దగ్గర కాళ్ళ కింద కూర్చునే వ్యక్తులు కాబట్టి వీళ్ళు మత్స్యకారులకు కూడా సరైన సేవ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరి నేనైతే మీ అందరిలో ఒకడిని, మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, మీ సమస్యల పరిష్కారం కోసం నేను ముందుకి ఉంటాననే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి నన్ను ఆదరించి, నన్ను అభిమానించి నాకు మీరందరూ కూడా ఓట్లు వేస్తారని, నన్ను గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. ఎప్పుడైతే మీరు మన భారత ప్రజాస్వామ్యంలో ఓటే ఒక ఆయుధం, మరి ఓటు కాకుండా ఓటు వేసే టైంలో ఇంకొకరికి వేసి ఆ తర్వాత ఉద్యమాలు చేస్తే వాళ్ళ దగ్గర అధికారం ఉంటుంది. అధికారంతో ఈ ప్రజల్ని లేదా ఈ నాయకుల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇదే సరైన సమయం. ప్రజలారా అందరూ కూడా ఆలోచించండి. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న నాకు మీలో ఒకడిని, స్థానికుడిని, నాకు ఓటు ఏనుగు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని మీ అందరికి కూడా వినయ వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.